గురువుగారు, ఇప్పుడు గురుగ్రహ దోషం ఉంటే ఏ పని చేసినా అది ఆటంకమే వస్తుందంట కదా, అసలు ఇది తొలగాలంటే ఏం చేయాలి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. గురుగ్రహం యొక్క దోషము ఉంటే ప్రతి పనిలోనూ ఆటంకము ఉంటుంది కదా, తొలగిపోవాలంటే ఏం చేయాలి? గురువు ఇచ్చేటువంటి యోగాలు ఏమిటి? ఎక్కడైతే మనకు ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలిగించేటువంటి దానికి కానీ కేవలం ఒక గురువు అని మాత్రమే అనటానికి ఉండదమ్మా. గురువు ఒకవేళ స్వక్షేత్రములో ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు జాతకములో అని, లేదా శత్రుక్షేత్రములో ఉంటే గురువు ఎలా ఇబ్బందితో మనకు ఇబ్బంది పెట్టేస్తాడు అనేటువంటిది, లేదా మిత్రగ్రహముతో ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేటువంటిది, లేదా ఇప్పుడు గురురాహువులు కలిస్తే గురు చండాల యోగం అని మాట్లాడుతూ ఉన్నాం. ఇట్లాంటప్పుడు ఏమవుతుంది అంటే, నాకు రేపు ఖచ్చితంగా గురువుగారు నాకు ప్రమోషన్ రావాలి, వస్తుంది అని ఆశ పెట్టుకున్నటువంటి వాడికి సరిగ్గా సమయానికి ప్రమోషన్ ఇంకొకరికి వెళ్ళిపోవటం, లేదా ప్రమోషన్ ఊసే ఎత్తకుండా పై ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అయిపోయి మళ్ళీ వచ్చిన వాడు నిన్ను కొత్తగా వచ్చినాడు కదా రాగానే నీకు ప్రమోషన్ ఇస్తే ఏమనుకుంటారో, నేను అలా ఇవ్వడానికి లేదు, టైం పడుతుంది అని చెప్పి అడ్డగించడం, ఆగిపోవటము. శాలరీ అందరికీ పెరుగుతుంది కానీ మనకు పెరగలేదే అనేటువంటి భావనతో నేను టాప్ ర్యాంకులో వచ్చాను, నాకు గాక ఎవరికి వస్తుంది ఇంకా ఉద్యోగం ఇస్తే నాకే ఇవ్వాలి అనేటువంటి చోట ఇంకేదో క్యాస్ట్ ఈక్వేషన్స్, లేకపోతే ఒక ఆడ మనిషి అనేటువంటి దాంట్లో ఇంకా కొంచెం బలం ఎక్కువగా ఉండి ఎదుటి వాళ్ళ జాతకంలో వాళ్లకు ఉద్యోగం రావటము, ఇలా దగ్గరి వరకు వచ్చి తప్పిపోవటము కానీ ఇలాంటివన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఒక గురువు గనక కరెక్ట్గా లేడు అనేటువంటిది ఉంటే. ఇంకా కొన్ని ఏమి నిదర్శనాలు అంటే, గురుగ్రహము గనక కరెక్ట్గా లేకపోతే సరైనటువంటి గైడెన్స్ మనకు ఇవ్వక, మనము తీసుకోలేక, మనకు సమయానికి ఆ బుర్రకు అది తట్టక, తెలివైన వాడే మంచి యోగవంతుడై ఉంటాడు, బ్రహ్మాండముగా ఏదైనా కూడా ఎదటి వాళ్ళు సంవత్సరం చేసేటువంటి పని వీడు 2 నెలల్లో పూర్తి చేయగలిగినటువంటి సామర్థ్యము, ఉత్తీర్ణత కలిగినటువంటి తెలివితేటలు గలవాడై ఉంటాడు. కానీ ఆ సమయానికి వాడికి అది బుద్ధి పనిచేయకపోవటం, ఆ సమయానికి అది ప్రేరణ కలిగించకపోవటం, అరే నేను ఈ తప్పు చేయకపోయిందంటే నేను ముందుకు వెళ్ళేవాడిని కదా, నాకు మేలు జరిగేది కదా, నేను ఎందుకు ఈ తప్పు ఇక్కడ చేయాల్సి వచ్చింది, నాకు సమయానికి ఇబ్బంది కలిగిందే అనేటువంటి ఇదితో కొంతమందికి ఉండటము కానీ, సరిగ్గా ఆ సమయానికి ఇంకేదో ఇబ్బంది కలిగి అటెండ్ కాలేకపోవటం ఇంకో దానికి పోవాల్సి వచ్చి అవసరము, దానికంటే ఇది ఇంపార్టెంట్ తప్పనిసరి వెళ్ళాను అనేటువంటి భావనతో వెళ్ళిపోవటము కానీ, కుటుంబపరముగా ఇబ్బందులు ఉండి ఇట్లాంటివి ఏవో ఒకటి ఇబ్బందులు కలిగించేటువంటి దానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి వీటికి ఏమి చేస్తే సంతృప్తి కలిగి మనము అనుకున్నది ముందుకు వెళ్ళగలుగుతాము అంటే, ఇప్పుడు నవగ్రహాల విషయంలో ఏ ఒక్క గ్రహము లేకపోయినా మామూలుగా ఏదో ఒక్క గురుగ్రహం ఒకటి బాగలేదు, మిగతా గ్రహాలన్నీ అద్భుతంగా ఉన్నాయి, ఇదొక్కటే బాగలేదు అనేది ఉండదు. ఎందుకంటే ఆ చూసేటువంటి కోణాన్ని బట్టి, ఈ గురుగ్రహం ఏ స్థానములో ఉంది అనే దాన్ని బట్టి, ఆ లగ్నాన్ని బట్టి, అందరూ ఒకే లగ్నంలో పుట్టుండరు కదా తల్లి.
అవును.
అందువల్ల ఏ లగ్నములో పుట్టారు, ఆ లగ్నములో నిజానికి ధనుర్లగ్నము అయినవాడు ధనుస్సు రాశిలోనే ధనుస్సు లగ్నంలో పుట్టినవాడు ధనుస్సు రాశ్యాధిపతి అయినటువంటి గురువు అక్కడే ఉన్నాడు అనుకోండి. నిజానికి లగ్నములో గురువు ఉంటే లక్ష దోషాలను పోగొడతాడు అనేటువంటిది పద్ధతి ఉన్నది. అయితే మిగతా గ్రహాలు కూడా అనుకూలించాలి కదా. ఈ గురుగ్రహం ఒకటే గొప్పది కాదు కదా. ఇప్పుడు సీఎం చాలా మంచివాడు, మిగతా మంత్రులందరూ కూడా సహకరించాలి కదా. సహకరించినప్పుడు కదా పరిపాలన సజావుగా నడవటం అనేది ఉంటుంది.
అవును.
ఎంత రౌతు కొద్దీ గుర్రము అయినా ఆ గుర్రాలు కరెక్ట్ అయినప్పుడు అయితే కరెక్ట్గా పోతాయి. ఆ గుర్రానికి బుద్ధిమాంద్యమైనటువంటి గుర్రాలు ఏ ఒక్కటి ఉండినా ఇటువైపు రెండు ఇటువైపు రెండు పోయేటువంటి దానిలో నాలుగు గుర్రాల్లో ఒక్కటి తప్పు గుర్రం ఉండినా అది ఎంతసేపు చేసినా మనం పక్కకు దారి వేస్తే మిగతా మూడు అటువైపు ఇబ్బందులు పడతాయి కదా లాగటానికి కదా. ఎంత గొప్పవాడే అయినా నడిపేటువంటి వాడు. ఇది ఎలాగో ఇక్కడ మనము ఈ గ్రహస్థితుల్లో కూడా ఇంకా మిగతా గ్రహాలను కూడా చూసి అనుకూలం చేసుకుని ఒకే పానమట్టములో ఉంటాయి ఎప్పుడూ కూడా గ్రహాలన్నీ. కాబట్టి అన్ని గ్రహాలకు ఎంతో కొంత చేసుకుని గురుగ్రహానికి కావాల్సినటువంటి జపము దానికి సంబంధించినటువంటి విధానం అంతా కూడా చేసి ఆ మనిషికి పూర్ణముగా న్యాయం చేయగలగడం ఏమిటి అనేది చూసుకోవాలి.
చాలా వరకు ఏమవుతుందంటే చేయించినాం గురువుగారు, జరగలేదు గురువుగారు, అక్కడ చేయించినాం, ఇక్కడ చేయించినాం, ఇంకో చోట చేయించినాం. చేసినటువంటి పూజారులను కానీ పండితులను కానీ మనం తప్పుపడ్డానికి లేదు. కానీ జాతకము విషయములో విశ్లేషణ చేసేటువంటి చోట ఒక్కొక్కరు ఒక్కో రకంగా విశ్లేషణ చేస్తారు, అది ఉంటుంది. ఇప్పుడు గ్రంథం ఒకటే, భారతం కానీ భాగవతం కానీ ఒకటే. మరి ఉపమానాలు చెప్పేటువంటి వాళ్ళు అనేక రకాలుగా ఎవరికి వాళ్లకు లోతుగా ఆస్వాదించి చెప్పగలిగినటువంటి వాళ్ళు ఉన్నారు కదా. రామాయణము వాల్మీకి రామాయణం రాసింది వాల్మీకే, కానీ దాన్ని ఎంత విశ్లేషణగా ఒకరో ఒక్కో రకంగా అవును ఇది కరెక్ట్ కదా, ఇది కూడా కరెక్టే కదా, ఇదిగో ఇలాగా కూడా ఉండొచ్చు కదా అని విశ్లేషణ ఎవరి విశ్లేషణ వాళ్ళది ఎలా అయితే ఉంటుందో, జాతకాల్లో కూడా ఎవరి విశ్లేషణ లోతుగా చూసేటువంటి విధానం అనేటువంటిది ఒకటి ఉంటుంది.
అవును.
అలా చూసి దాన్ని పరిపూర్ణముగా గనక ఎప్పుడైతే మనం చేయగలుగుతామో ఆ మనిషికి జరగనిదంటూ ఏం లేదు. అది పర్ఫెక్ట్గా చూసి చేసి ఆ దానికి ఏమిటి విరుగుడు అనేటువంటిది. ఊరికే గురుగ్రహానికి ఏం చేస్తే అంటే ఆ ఉండేటువంటి ఇబ్బందిని బట్టి కదా మనం గురుగ్రహానికి ఏం చేయాలి, ఎటువంటి దోషము ఏమిటి, ఏ స్థానంలో ఉంటే ఎటువంటి దోషం అనేది ఉంటుంది. అందువలన అలా పూర్తిగా చూసి ఆ గ్రహాలకు గనక అనుకూలము చేసుకుంటే తప్పకుండా విజయం లభించి తీరుతుంది జాతకములో, మనము చేసుకునే విధానములో ఉంటుంది గాక అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.
ధన్యవాదాలు గురుగారు.